నమస్తే, welcome to our channel. నేను సిరి. చాలా రోజుల నుంచి వెళ్ళి నామినేటెడ్ పోస్టుల గురించి, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గురించి కూడా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇవి చాలామంది పేర్లు కూడా తెర మీదకి వస్తూనే ఉన్నాయి. అయితే ఫైనల్గా కొనికెల నారాయణ గారి పేరు, మాజీ మంత్రి కొనికెల నారాయణ గారి పేరు మరి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్పర్సన్గా అయితే మరి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? అలాగే ఢిల్లీ ఏపీ ప్రత్యేక ప్రతినిధిగా Gallajayadev గారి పేరు కూడా వినిపిస్తుంది. మరి ఏం జరుగుతుంది? ఇదే ఇంకా ఫైనలా లేకపోతే ఇంకెవరి పేర్లైనా వచ్చే అవకాశం ఉందా? సో ఈ అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst CS Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మనం రోజు మాట్లాడుకుంటున్నాం తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఎవరికి వస్తుంది, ఆ పదవి ఎవరికి వస్తుంది, ఇలా ఈ చాలామంది పేర్ల గురించి మీరు చాలాసార్లు చెప్పారు, మనమే చేశాము. సో ఇప్పుడైతే కొనికెల నారాయణ గారి, అంటే మాజీ మంత్రి కొనికెల నారాయణ గారి పేరు అయితే వినిపిస్తుంది. మరి ఇందులో ఇదే ఫైనల్ అంటారా లేకపోతే ఇంకా ఏమన్నా వేరే వాళ్ళ పేర్లు వినిపించే అవకాశం ఉందంటారా?
చంద్రబాబు నాయుడు గారి ఎంపిక విషయంలో ఇదే ఫైనల్ అనటానికి లేదు. జస్ట్ మనకి ఒక పజిల్ అంతే.
ఓకే
నామినేటెడ్ పోస్టుల ఎంపిక అనేది ఒక పజిల్.
ఓకే.
గత 2 నెలల నుంచి, ప్రత్యేకించి ఒక నెల రోజుల నుంచి అసలు రకరకాల పేర్లు బయటకు వస్తున్నాయి. వీటిలో వీళ్ళే కన్ఫామ్ అని చెప్పి చెప్పడానికి లేదు. ఇద్దరికే ఇద్దరికి తెలుసు ఎవరికి నామినేటెడ్ పోస్ట్ ఏ పోస్ట్ ఇస్తున్నామని.
చంద్రబాబు నాయుడు గారు, తర్వాత లోకేష్ గారికి,
ఒకటి చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరికి తప్ప మూడో వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లో తెలిసే అవకాశం లేదు, తెలియదు కూడా. ఇప్పుడు వస్తున్నటువంటి పేర్లన్నీ కూడా జస్ట్ ఎక్స్పెక్టేషన్స్. లేదంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు లేదంటే లోకేష్ను కలిసి వచ్చిన తర్వాత నాకు పలాని పదవి ఇస్తామంటున్నారు అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. సో దాంతో సోషల్ మీడియాలో వీళ్ళ పేర్లు స్ప్రెడ్ అవుతున్నాయి.
ఓకే.
సపోజ్ తిరుమల తిరుపతి దేవస్థానం తనకే వస్తుందని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఇద్దరు ముగ్గురు చెప్పారు. వాళ్ళు వాళ్ళ పేర్లు వేసి సోషల్ మీడియాలో రూల్ అవుతూ ఉంది. అలాగే ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధిగా
ఏపీ
అని అదొక 2-3 పేర్లు బయటకు వచ్చినాయి. సో అవి అలా స్ప్రెడ్ అయినాయి. ఇట్లా బయటికి అనేకమైనటువంటి పేర్లు వస్తున్నాయి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఎవరైతే గత ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం కోల్పోయారో వాళ్ళకి మాత్రం కన్ఫామ్గా ఈ కార్పొరేషన్ పదవులు, అంటే కార్పొరేషన్ చైర్మన్ పదవులు, నేననేది మెంబర్స్ ఇవి కాదు, చైర్మన్ పదవులు, క్యాబినెట్ హోదా ఉన్నవి ఇచ్చే అవకాశం ఉంది. అదే వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ. వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరిది కూడా సెకండ్, థర్డ్ ప్రయారిటీ. దాదాపుగా 21 మంది అవకాశాన్ని కోల్పోయారు జనసేన కారణంగా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
అవును సార్.
ప్లస్ బీజేపీ కారణంగా ఎంతమంది కోల్పోయారు?
బీజేపీ
ఎంపీలు వాళ్ళు 6 పోటీ చేశారు, 8 మంది ఏమో ఎమ్మెల్యేలు పోటీ చేశారు. 8 1 6 వాళ్ళు దాదాపు 14 మంది అక్కడ ఉన్నారు. సో 14 ప్లస్ 21,
21.
సో 31, మొత్తం దాదాపుగా 40 ఉన్నారు, 40 మంది.
40 మంది.
సో ఈ 40 మందికి ఖచ్చితంగా కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ 40 మందికి కాకుండా టీవీల్లో కనిపించేటువంటి చిరతలకి, పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చేటువంటి పేపర్ టైగర్లకి ప్రయారిటీ ఇచ్చే అవకాశం లేదు అనేది మాత్రం ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే ఎంపిక విషయంలో కొన్ని మార్గదర్శకాలని పెట్టుకున్నారు. పెట్టుకొని ఎవరైతే గ్రౌండ్లో పనిచేశారో, పార్టీ కోసం త్యాగం చేశారో, పార్టీ కోసం నిలబడి కేసులు పెట్టించుకున్నారో వాళ్ళకి మాత్రమే ప్రయారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. టీవీల్లో కనిపించేటువంటి వాళ్ళకి పార్టీ వాయిస్ మేము వినిపించాం కాబట్టి, మేము లేకపోతే అసలు పార్టీ గెలవదు అనుకునే వాళ్ళు తప్పులేదు, వాళ్ళు అనుకోవచ్చు, ఎవరికి వాళ్ళే నా వల్లే గెలిచింది పార్టీ అని చెప్పి అనుకోవచ్చు. కానీ అలాంటి వాళ్ళకి ప్రయారిటీ అనేది second, third priority. First priority ఎవరైతే పోటీ చేయడానికి అవకాశం లేకుండా త్యాగం చేశారో వాళ్ళకు మాత్రమే ప్రయారిటీ. ఆ లిస్టే ఫస్ట్ లిస్ట్ వస్తుంది అని చెప్పి తెలుస్తుంది. సో దాంట్లో భాగంగా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనం తీసుకుంటే కనుక మచిలీపట్నం మాజీ ఎంపీగా ఉన్నటువంటి కొనగళ్ళ నారాయణ, ఆయన 2009లో 2014లో ఎంపీగా ఉన్నారు ఆయన. సో ఆయన ఓడిపోయి మళ్ళీ మొన్న 2024 గెలవాలి అనుకుని టికెట్ను ఆశించారు. కానీ అక్కడ బాలశౌరికి ఇవ్వడం జరిగింది జనసేన పార్టీ తరఫు నుంచి. సో ఆయన పోటీ చేయడానికి అవకాశం ఉన్నప్పటికి కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. కాబట్టి ఆయన త్యాగం చేశారు కాబట్టి, ప్లస్ ఆయన గౌడ, అక్కడ ఉండేటువంటి గిరిజన సామాజిక వర్గాన్ని అందరికి కూడా ఆయన అభిమానులు ఉన్నారు. సో ఆయన గుర్తింపు ఉన్నటువంటి లీడరు, ప్లస్ వివాద రహితుడిగా పేరుంది ఆయనకి. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు బతికున్నటువంటి రాజశేఖర్ రెడ్డికి టచ్లోకి వెళ్ళారు చాలామంది ప్రలోభాలకు లోనై. కానీ ఈ కొనకళ్ళ నారాయణ వెళ్ళలేదు. సో అలాంటి కొన్ని కొన్ని గుడ్ will ఉంది ఆయనకి. సో కాబట్టి బీసీలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే బీసీలు కూడా అంతే ప్రేమతోటి పార్టీని అభిమానిస్తూ ఉంటారు. కాబట్టి ఈ బీసీ ఈక్వేషన్లో బీసీలకి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవి ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ ఈక్వేషన్లో ఆ కోణం నుంచి ఆలోచిస్తే కనుక ఎగ్జాక్ట్గా ఫిట్ అయ్యేటువంటి లీడర్ ఎవరంటే కొనగళ్ళ నారాయణ అనేది ఒకటి వినిపిస్తుంది. ఇప్పుడు తాజాగా కొనగళ్ళ నారాయణ పేరు వినిపిస్తున్నటువంటి తరుణంలో మళ్ళీ యనమల రామకృష్ణుడు పేరు కూడా వినిపిస్తుంది. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఇంకొక సంవత్సరానికి ఆయనకి ఎమ్మెల్సీ పదవి కూడా అయిపోతుంది. వాస్తవంగా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ మొన్న ఏర్పాటు చేసినటువంటి క్యాబినెట్లో యువతకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి క్రమంలో 83 బ్యాచ్ ఆల్మోస్ట్ బ్యాక్ అయిపోయారు. సో దాంతో ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం పదవిని ఆయన కూడా ఆశిస్తున్నట్టు మనకి వినిపిస్తుంది. ఇక రెండవది చెప్పుకోదగ్గ పదవి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్రతినిధిగా ఢిల్లీలో అదొక పదవి ఉంది.
ఏపీ ఢిల్లీ ప్రతినిధి.
దానికి సంబంధించి ఆల్రెడీ త్రిబుల్ ఆర్కి ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయ్యారు. కాకపోతే ఇప్పుడు ప్రజెంటు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఒక అతను Gallajayadev కోసం ఒత్తిడి తీసుకొస్తున్నారు అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. సో గల్లా జయదేవ్కి ఇవ్వాలి అనేది, బట్ Gallajayadev పేరు పరిశీలిస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ బట్ Gallajayadev ఆల్రెడీ గుంటూరు ఎంపీగా 2 సార్లు చేశారు, మూడోసారి చేయాల్సింది. బట్ దురదృష్టి చేస్తూ ఆయనకి లక్కీ లేదు, అంటే అదృష్టం లేదు. అదృష్టం లేకపోయినందువల్ల అక్కడి నుంచి ఆయన స్వచ్ఛందంగా రాజకీయాల నుంచి తాత్కాలికంగా తప్పుకుంటున్నారని ప్రకటించడంతో కోల్పోయారు. అక్కడ ఆడ తెలుగుదేశం పార్టీ ఎంపీ గెలవడం జరిగింది, కేంద్ర మంత్రి కూడా అయ్యారు ఆయన, గుంటూరు ఎంపీ. సో దాంతో ఈయనకి ఇప్పుడు మళ్ళీ ఏదో ఒక పదవితోటి మళ్ళీ రాజకీయాలకు రావాలి అనేటువంటి ఒక ఆలోచన కలిగి తన పూర్వపు సహచర ఎంపీలతోటి ఆయన కొంత ప్రెజర్ తీసుకొచ్చిన ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆయన పేర్లు అయితే పరిశీలిస్తున్నట్టు వినిపిస్తుంది. కానీ ఇది ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం బీసీలకి కనుక ఇస్తే అది ఒకవేళ గల్లా జయదేవ్కి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవి కనుక బీసీలకి కొనగల నారాయణకి కాకుండా గత కొంతకాలంగా ప్రచారంలో ఉన్నటువంటి ఒక ఛానల్ యజమానికి కనుక ఇచ్చే పని అయితే కనుక అప్పుడు గల్లా జయదేవ్కి ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే సామాజిక ఈక్వేషను సమతుల్యత అనేది దెబ్బతింటుంది. చంద్రబాబు నాయుడు సామాజిక సమతుల్యత అనే దానికి ప్రాధాన్యత ఇస్తుంటారు. అలాంటి సందర్భంలో మాత్రం త్రిబులార్కి ఖచ్చితంగా అవకాశం ఉండేటువంటి ఛాన్సెస్ ఉంది. త్రిబులార్ని కాదని ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు ఇప్పుడు. మరి ఫైనల్గా ఏం చేస్తారనేది కొంత ఆసక్తికరం. అయితే ఇంకా కొన్ని పదవులకి ఏంటంటే కొన్ని కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. ఆ పదవులకు వినిపిస్తున్న పేర్లు ఏంటంటే ఏపీఐఐసీ చైర్మన్, అది ఒక కీలకమైనటువంటిది. దానికి బొడ్డు వెంకటరమణ చౌదరి అనే అతను ఏదో పేరు వినిపిస్తుంది ఇప్పుడు. అలాగే ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా దేవినేని ఉమా పేరు వినిపిస్తుంది. ఏపీ టూరిజం సంబంధించి టూరిజం చైర్మన్గా Nadendla Brahma Chowdary, AP food commission చైర్మన్గా పట్టాభి, శాప్ చైర్మన్గా పోలంశెట్టి దినేష్ రెడ్డి, ఇలా పేర్లు రకరకాలుగా వినిపిస్తున్నాయి. అలాగే మహిళా కమిషన్ చైర్మన్గా Reddy Vani, AP seed development corporation చైర్పర్సన్గా విజయ్ కుమార్ పేరు వినిపిస్తుంది. కానీ ఇవన్నీ పరిశీలన ఉన్నటువంటి పేర్లు తప్పితే ఎగ్జాక్ట్గా ఈ పేర్లు ఉంటాయని చెప్పి మనం చెప్పలేము, చెప్పడానికి కూడా అవకాశం లేదు చంద్రబాబు నాయుడు గారి విషయంలో.
వీళ్ళే కన్ఫర్మ్ అని తెలియదు.
ఎందుకంటే చివరి నిమిషం వరకు జీవో వచ్చేంత వరకు కూడా మనం దాన్ని నమ్మడానికి లేదు.
రైట్.
అలాగే ఇక్కడ మనం చూస్తే కనుక AP seed development corporation Neelapalem Vijay Kumar పేరు, అంటే ఇవన్నీ ఊరికే స్పెక్యులేషన్లో ఉన్నాయి. ఏపీ మారిటైమ్ బోర్డు చైర్మన్గా Gampa Krishna, AP ware housing corporation చైర్మన్గా Somu Veerraju BJP, APSRTC regional board చైర్మన్గా Sheikh Riyaz, AP forest development corporation చైర్మన్గా బొబ్బూరి వెంగళరావు, AP granite beautification corporation చైర్మన్గా బండిరెడ్డి రామకృష్ణ, ఏపీ మార్కెట్ చైర్మన్గా విష్ణువర్ధన్ రెడ్డి ఆయన పేరు, ఏపీ స్వచ్ఛంద మిషన్ చైర్మన్గా Pathuri Nagabhushanam BJP, AP police housing development corporation చైర్మన్గా Nimmala Kishtappa, AP meat corporation చైర్మన్గా రవినాయుడు, ఎస్సీ కమిషన్ చైర్మన్గా పీతల సుజాత మాజీ మంత్రి, ఎస్టీ కమిషన్ చైర్మన్గా కిడారి శ్రావణ్, ఏపీ ఎస్ఎంఐడిసి చైర్మన్గా రాయపాటి అరుణ, తుడా చైర్మన్గా దివాకర్ రెడ్డి, నెట్ క్యాప్ చైర్మన్గా Ukku Praveen Reddy, AP film development corporation చైర్మన్గా పృథ్వీ, యాక్టర్ పృథ్వీ, అలాగే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఆలపాటి రాజా. ఇలాంటి పేర్లన్నీ కూడా ఇవి సోషల్ మీడియాలో ఈ లిస్ట్ని కొంచెం నచ్చినటువంటి పేర్లు మార్చుకొని ఎవరికి వాళ్ళే చేసుకుంటున్నారు.
చేసేసుకుంటున్నాం.
బట్ ఈ లిస్ట్ని నమ్మడానికి లేదు. బట్ ఏదైనా సరే అయితే నెక్స్ట్ వీక్ మండే లేదంటే సండే, మండే ట్యూస్డే థర్స్డే లోపల కావాలి. లేదంటే నెక్స్ట్ వీక్ కూడా కావు, ఈ నెల కావు, ఇక అమావాస్య తర్వాతనే.
ఇంకా
అంటే నెక్స్ట్ అమావాస్య ఉంటుంది కదా, అమావాస్య తర్వాతనే. అమావాస్య పోయిందంటే మళ్ళీ చూస్తారు 4-5 రోజులు. సో ఇక ఈ లోపు ఏదైనా వచ్చిందంటే ఆ నెల కూడా వచ్చే నెల కూడా అయ్యే అవకాశం లేదు.
మళ్ళీ రైట్.
ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలం నాకు ఈరోజు వేరే వాళ్ళు కలిసి చంద్రబాబు నాయుడు గారు జనరల్గా ప్రజా సొమ్ముని చాలా తన సొంత సొమ్ములాగా భావిస్తుంటారు. కాబట్టి ఈ కార్పొరేషన్ పదవులన్నీ కనుక ఇస్తే నెలకు 200 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందంటే జీతాలకు కానీ లేదంటే మెయింటెనెన్స్కి కానీ ఇవన్నీ కానీ ఒక నెల పోయినా 200 కోట్లు మిగులుతాయి కదా ప్రజాధనం అన్నట్టు ఆలోచిస్తారు ఆయన. అందుకే డ్రాగన్ చేస్తున్నారు అనేది కూడా మాట్లాడుకుంటున్నారు ప్రైవేట్ సంభాషణలో తెలుగు తమ్ముళ్ళే.
Oh okay.
సో కాబట్టి మరి ఆయన ఇస్తారా, ఇప్పటికైనా అనౌన్స్ చేస్తారా, ఇంకా ఇంకో నెల 2 నెలలు లాగుతారా అనేది చూడాలి.
Right right
ఒకటైతే వాస్తవం, బ్రహ్మోత్సవాలు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నాయి కాబట్టి బట్ అంత ఈ కనీసం ఈ ఇంపార్టెంట్ అయినా అనౌన్స్ చేస్తారేమో అనుకుంటున్నాను next week.
right sir, right. Thank you so much sir.
Thank you.